నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారు. అయితే ఈ డిసెంబర్ మాసం గురించి మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో తెలుగు మాసాల్లో మనకు మార్గశిర, పుష్యమాసాలు రెండింటితో పాటు సౌరమానాన్ని అనుసరించి ఈ డిసెంబర్ మాసం పదహారవ తారీఖు నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ మూడు మాసాలు కూడా చాంద్రమానాన్ని అనుసరించి వచ్చేటువంటి మార్గశిర మాసం, పుష్యమాసం, అలాగే సౌరమానాన్ని అనుసరించి వచ్చేటువంటి ధనుర్మాసం, ఈ మూడు తెలుగు మాసాలు కూడా భక్తి తత్పరతకు, దీక్షలకు, వ్రతాలకు అనువైనటువంటి మాసంగా మనము ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో ఎప్పుడూ కూడా మనకు గోదాదేవి వ్రతాలు, అలాగే అయ్యప్ప దీక్షలు, లక్ష్మీనారాయణ స్వాముల యొక్క దీక్షలు, బాలభోగము, ఈ ఇటువంటి విశిష్టమైనటువంటి పూజాది కార్యక్రమాలంతా కూడా మనకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర, పుష్య, ధనుర్మాసాల కలయికైనటువంటి ఈ డిసెంబర్ మాసంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల పదహారు నుంచి సూర్య భగవానుడు ధనుస్సు రాశిలోనికి రావడం వల్ల ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అదే సంక్రాంతి రోజున అనగా జనవరి నెల పద్నాలుగో తారీఖున మకర మా మకర రాశి సంక్ర ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి మార్గశిర మాసం పూర్తయిపోయి పుష్యమాసం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఈ ఒకటి నుంచి వచ్చేటువంటి ఈ మాసంలో ఋతువులు కూడా మనకు హేమంత ఋతువు పూర్తయిపోయి శిశిర ఋతువు ప్రారంభమవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటిన మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలకు పూజాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది. ఇందులో కూడా ప్రత్యేకించి లక్ష్మీ ఉపాసన అన్నటువంటిది మరింతగా మనకు శ్రేయస్సును కలుగజేస్తుంది. ఇటువంటి ఆరాధన చేయడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కానీ, ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోవడం కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత అనగా డిసెంబర్ నెల పదహారు నుంచి తమిళ సాంప్రదాయాన్ని అనుసరించి ఆండాల్ మాసం అనగా ఆండాలు యొక్క ఆరాధన, తిరుప్పావై పారాయణం జరుగుతూ ఉంటుంది. మన తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి గోదాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తాం.
ఈ డిసెంబర్ నెల పదహారు నుంచి జనవరి నెల సంక్రాంతి పండుగ వరకు కూడా గోదాదేవికి నిత్యం తిరుప్పావై మనకు తిరుమల పుణ్యక్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా సుప్రభాత సేవలను పక్కన పెట్టి తిరుప్పావై యొక్క కార్యక్రమాలను మనవారు అక్కడ ప్రారంభించేటువంటి సాంప్రదాయం ఉంది. సంక్రాంతి రోజున గోదాదేవి కళ్యాణంతో ఈ వ్రతం పూర్తవుతుంది. అట్లాగే ఈ విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధన చేసేటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా పసిపిల్లలకు అనగా అబ్బాయిలకు అమ్మాయిలకు ప్రసాద సమర్పణం చేసేటువంటి విధానం ఉంటుంది. దీన్ని బాలభోగము అని కూడా మనం పిలుస్తాం. ఈ సాంప్రదాయం కూడా మనకు ఆ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మన వారు కొనసాగిస్తారు. ఈ పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో కాలభైరవుడు, కార్తికేయుడు, దత్తాత్రేయుడు ఇటువంటి మహానుభావులంతా కూడా జన్మించినటువంటి మాసం ఇది. ముక్కోటి ఏకాదశి కూడా మనకి ఈ మాసంలోనే వస్తుంది. భగవద్గీత ఆవిర్భావం కూడా మనకు ఈ మాసంలో కనిపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మనం పరిశీలిస్తే సూర్య భగవానుడు డిసెంబర్ నెల పదహైదు వరకు వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. పదహారవ తారీఖు నుంచి ధనుర్మాసంలోనికి ప్రవేశిస్తాడు. అనగా వృశ్చిక ధనుర్మాసాల్లో ఈ డిసెంబర్ మాసంలో సూర్య భగవాను యొక్క సంచారం ఉంటుంది. ఇక కుజుడు డిసెంబర్ నెల సెవెంత్ వరకు వృశ్చిక మాసంలో వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత ఆయన ధనుస్సు రాశిలోనికి ప్రవేశించేటువంటి విధానం ఉంది. ఇక ఈ మాసమంతా కూడా ఆయన ధనుస్సు రాశిలోనే కుజుడు సంచరిస్తాడు. బుధ బుధగ్రహము ఈ మాసమంతా కూడా తులారాశిలోనే సంచరిస్తాడు. ఆయన ఇటు కన్యారాశిలోకి కానీ అటు వృశ్చిక రాశిలోని కానీ వెళ్లకుండా ఈ మాసం పూర్తిగా ఎక్కువ రోజులు తులారాశిలోనే బుధ సంచారం ఉంటుంది. ఇక గురువు బృహస్పతి డిసెంబర్ నెల ఐదు వరకు అతిచారరీత్యా కర్కాటక రాశిలోనికి వచ్చినటువంటి ఈయన వక్రించి తిరిగి యథాస్థానమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు. కనుక డిసెంబర్ నెల ఫిఫ్త్ వరకు కర్కాటక రాశిలో, ఫిఫ్త్ తర్వాత మిథున రాశిలో ఆయన గురువు సంచారం మనకు కనిపిస్తుంది. శుక్ర భగవానుడు డిసెంబర్ నెల ఇరవై వరకు వృశ్చిక రాశిలో, డిసెంబర్ నెల ఇరవై తర్వాత ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ విధంగా ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక ధనుసు రాశుల్లో శుక్ర భగవానుడు యొక్క సంచారం ఉంటుంది. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. డిసెంబర్ మాసంలో కూడా ఆయన అలాగే మీనరాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే రాహువు కుంభరాశిలో సంచారం ఉంది. డిసెంబర్ మాసంలో కూడా రాహువు యొక్క సంచారం కుంభరాశిలోనే ఉంటుంది. అలాగే కేతు సంచారం కూడా సింహరాశిలోనే ఆయన యథావిధిగా సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు.
సింహరాశి వారికి అతి తక్కువ గ్రహాలు మాత్రం అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలు అందిస్తున్నాయి. అనగా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మాత్రమే సుఫలితాలకు అవకాశం ఉంది. ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాయి కనుక అరవై నుంచి అరవై ఐదు శాతం వీరికి ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ నెల ఐదు తరువాత లాభంలోనికి మిథున రాశిలోనికి రావడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. ఇష్టమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. అనుకోకుండా నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది ఈ లాభములో గురువు సంచరించడం వల్ల సింహరాశి వారికి. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా వృశ్చిక ధనుస్సు రాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల సృజన సహకారం వల్ల చాలా పనులు పూర్తి చేస్తారు. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీలతో కలిసి మంచి విజయాలను, లాభాలను, అభివృద్ధిని అందుకుంటారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సంతానం విషయంలో కూడా శుభవార్తలు అందుకుంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి రాక్షస గురువైనటువంటి శుక్రుడు, దేవగురువైనటువంటి బృహస్పతి తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా వృశ్చిక ధనుస్సు రాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో కూడా తండ్రితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. అలాగే మీ సంతానమైనటువంటి మగ సంతానంతో అనగా పురుష సంతానంతో మీకు మనస్పర్ధలు వచ్చేటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇక చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా చతుర్థ పంచమ భావాల్లో అనగా వృశ్చిక ధనుస్సు రాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. అలాగే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. చిన్న చిన్న వాహన ప్రమాదాలకు కూడా అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కానీ ప్రతికూల ఫలితాలు మీకు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు తృతీయములో తల తులారాశిలో సంచరించడం వల్ల జన సహకారం ఉండదు. మీ మాటల వల్ల అపార్థాలు, రావాల్సినటువంటి వ్యాపార సంబంధమైనటువంటి ఆదాయం వాయిదా పడుతుంది. వ్యాపారపరమైనటువంటి కష్టాలు, నష్టాలు అధికమవుతాయి. ఫలితాలు మాత్రం తగ్గేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని అష్టమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అనారోగ్య సమస్యలు, పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, ఆర్థిక సమస్యలు, పనివారి సహకార లోపం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఇక సప్తమ భావములో అనగా కుంభరాశిలో రాహు సంచారం ఉంది. అలాగే జన్మరాశిలో సింహరాశిలో కేతువు సంచారం ఉంది. దీన్ని ప్రబల కాల సర్పదోషం అని పిలుస్తాం. మీరు ఆశించిన పనులు ఆశించినట్లుగా పూర్తి చేయలేక నిరాశన పడేటువంటి వాతావరణం ఈ రాహుకేతు దోషం వల్ల మీకు ఏర్పడుతుంది. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో తప్పనిసరిగా సింహరాశి వారు ఈ ప్రతికూల గ్రహాలన్నింటికీ కూడా పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది.
జన్మరాశిలో కేతు సంచారం, సప్తమంలో రాహు సంచారం ఉంది కనుక తిరుపతి పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామిని, అందుబాటులో ఉన్నటువంటి జ్ఞానప్రసూన అమ్మవారిని, దక్షిణామూర్తిని దర్శించుకుని ఆ ఆలయంలో నిర్వహించేటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ ప్రబల కాలసర్ప దోషం నుంచి ఈ సింహరాశి వారు బయట బయటపడవచ్చు. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో సంచరిస్తున్నాడు కనుక ఈ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకము, ఎర్ర కందిపప్పు దానము చేయడం వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు తృతీయంలో తులారాశిలో సంచరిస్తూ ఇబ్బందిని కలిగిస్తున్నాడు కనుక సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి శ్రీరామరక్షా స్తోత్రం పారాయణం చేయండి. తులసి ఆకుల మాలను స్వామివారికి అమ్మవారికి అలంకరించండి. అలాగే పంచమ కుజదోషం ఉంది. ఈ కుజదోషం నుంచి బయటపడడానికి కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అలాగే చతుర్థములో రవి సంచారం ఉంది కనుక ప్రతినిత్యం సూర్యారాధన, సూర్యాష్టక పారాయణం, గోధుమలు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఇక అష్టమ శనిదోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆరాధించండి. శనివారం రోజు ఈశ్వర దర్శనం కానీ శనేశ్వరుని దర్శనం కానీ చేసుకోండి. అలాగే సుందరకాండ పారాయణం చేయండి. గోవులకు కానీ వయోవృద్ధులకు కానీ ఆహార పానీయాలు అందించడం వల్ల సింహరాశి వారు ఈ డిసెంబర్ మాసంలో మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.